ఇప్పుడు మనము ఈ ఎపిసోడ్లో అంటే ఈ భాగం లోపల మొదటి భాగం లోపల ఉపోద్ఘాతం వచ్చింది, రెండవ భాగం లోపల విషాద యోగం యొక్క అంతరార్థం వచ్చేసింది. ఇప్పుడు శ్లోకాల లోపలికి వెళ్ళిపోవడం మనం చాలా కీలకమైనటువంటి శ్లోకము, ధృతరాష్ట్రుని ముఖతః వెలువడ్డ శ్లోకము ఇది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మొదటి శ్లోకమును వివరించుకొని చివరి శ్లోకం డెబ్భై ఎనిమిదవ శ్లోకం పద్దెనిమిదవ అధ్యాయం లోపల ఈ రెండింటి మధ్య లోపలనే మొత్తం భగవద్గీత. ఇవి రెండు ఎలాంటి అంటే ఒక పారే ఏరుకు ఒడ్డులు, ఇక్కడ ఒడ్డు అక్కడ ఒడ్డు రెండు ఉంటాయి కదా. ఈ సంజయుని యొక్క చివరి శ్లోకము, ధృతరాష్ట్రుని యొక్క మొదటి శ్లోకము, ఈ రెండింటి ఈ రెండింటి యొక్క మధ్య లోపల నుంచే భగవద్గీత జ్ఞానం అనేటువంటిది ప్రవహించింది. అట్లా ఉన్న ఈ శ్లోకాల లోపల అర్థాలు అన్నట్టు చెప్పాలంటే ఈ రెండు శ్లోకాలు వివరించి చెప్తే భగవద్గీత మొత్తం చెప్పినట్టే కూడా అవుతుంది అన్నట్టు మొత్తం. అటువంటి ఒక పరిస్థితులు వ్యాస భగవానుడు రచన లోపల కల్పించినటువంటి విషయం అనేది ఇది. మొదటి శ్లోకం ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. మహాభారత యుద్ధం కొరకు కురుక్షేత్రం లోపల అందరూ సమాయత్తమైపోయినరు. అటు కౌరవ సైన్యము ఏడు అక్షౌహిణీలు, కౌరవ కౌరవ క్షమించాలి కౌరవ సైన్యము పదకొండు అక్షౌహిణీలు, తర్వాత పాండవ సైన్యము ఏడు అక్షౌహిణీలు. వాటి వివరాలని తర్వాత మీకు ముందు ముందు శ్లోకాల లోపల వస్తాయి, వివరిస్తామన్నట్టు. దాదాపు ముప్పై తొమ్మిది లక్షలు కూడుకున్నటువంటి సైన్యం కురుక్షేత్రం లోపల సమాయత్తమైపోయింది. రథికులు ఉన్నారు, ఏనుగులపై ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, తర్వాత అశ్వాలపై ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, పదాతి దళం కూడా ఉంది. ఈ రకంగా నాలుగు రకాల సైన్యం అంతా లెక్క పెట్టేస్తే పద్దెనిమిది అక్షౌహిణీలు అంటే ముప్పై తొమ్మిది లక్షల పైచిలుకు అయిపోతుంది అన్నాడు. అందరూ అక్కడ సమావేశం అయిపోయినరు. అందుకే ధృతరాష్ట్రునికి మానసికంగా పరితాపం పెరిగిపోయింది. అంధుడు కాబట్టి ఏం చూడలేడు ధృతరాష్ట్రుడు. అయితే వినడం మాత్రం ఆయనకు సాధ్యము. మరి కురుక్షేత్రం లోపల యుద్ధం జరుగుతూ ఉన్నది, హస్తినలో వీళ్ళున్నారు, మధ్య దూరం బాగా ఉంది. ఎట్లా తెలుసుకునేది ఎట్లాగా? ఆతృత. సంజయుడు దగ్గర ఉంటాడు ఎప్పటికీ ధృతరాష్ట్రునికి. అతడికి దగ్గర పిలుచుకొని దగ్గర తీసుకొని ధృతరాష్ట్రుడు ఏమంటాడంటే, పదాలు చాలా అద్భుతంగా జోడించబడిన ధర్మక్షేత్రే కురుక్షేత్రే. కురుక్షేత్రం అనేటువంటిది ధర్మబద్ధమైనటువంటి క్షేత్రము, అక్కడ ధర్మానికే విజయం జరుగుతుంది. కాబట్టి ఆ ధర్మక్షేత్రం లోపల కురుక్షేత్రంకి ధర్మక్షేత్రం అంటున్నట్టు, అంటే అక్కడ ధర్మమే విజయం సాధిస్తుంది. కాబట్టి మొదలే అర్థం చేసుకుంటున్నాడు ధృతరాష్ట్రుడు, అది ధర్మక్షేత్రం నాయన, కురుక్షేత్రం అంటే మామూలు కాదు. సమవేతాయుత్సవ, అక్కడ సమాయత్తమైనటువంటి నా వారు పాండవులు ఉత్సాహంతో, చాలా ఎంతో ఉత్సాహంతో యుద్ధంకు పోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కౌరవ పాండవులు. మామకాహ అంటే నా వారలు, ధృతరాష్ట్రుని వారలు ఎవరంటే కౌరవులు. పాండవాశ్చైవ, వాళ్ళతో పాటు ప్రత్యర్థులైనటువంటి వాళ్ళు పాండవులు, అంటే పాండవ సైన్యం. మామకహ పాండవాశ్చైవ కిమతుర్ కిమకుర్వత, అక్కడ పోయి ఏమి చేసిరి సంజయ నాకు చెప్పు అని అడుగుతున్నాడు అన్నట్టు. ఇది ఐతిహాసికమైనటువంటి అర్థంలో తీసుకుంటే అందరికీ అర్థమైపోతుంది. ఏమిటంటే కురుక్షేత్ర యుద్ధంలో కురుక్షేత్రం లోపలనే భారత యుద్ధం జరిగింది కాబట్టి దాని సందర్భం లోపల అక్కడ అన్నాడు ఎవరు, ధృతరాష్ట్రుడు సంజయునికి అడిగిండు. ఇది సామాన్యమైన అర్థం అన్నట్టు, అందరికి అర్థమయ్యే విషయము. కానీ విశేషం లోపలికి వెళ్ళిపోతే మాత్రం చాలా చాలా అర్థాలు ఉన్నాయి ఇందులోపల. మనం అంతరార్థం లోపలికి వెళ్ళిపోదాం. కురుక్షేత్రం ధర్మక్షేత్రం అంటే కాంక్షంత కర్మణాం సిద్ధిం యజంత ఇహ దేవత క్షిప్రం హి మానుషోలో మానుషేలోకే సిద్ధిర్భవతి కర్మజ. అన్ని జన్మల కంటే కూడా మనుష్య జన్మం ఏదైతుందో చాలా శ్రేష్టమైంది ఈ భూలోకం లోపల. ఎందుకంటే ధర్మక్షేత్రం, మర్త్యలోకం అంటారు దీనికి. ఈ భూలోకం లోపల మానవులై పుట్టడం చాలా గొప్ప విషయం అన్నట్టు. ఎందుకు గొప్ప విషయం అంటే ఈ భూమి ధర్మక్షేత్రం. కురుక్షేత్రం ఎట్లా ధర్మబద్ధమైనటువంటిది ఉన్నదో యావత్తు భూమండలం కూడా, ఏ భూమండలంలో మనం జన్మించినామో, మనం ఎక్కడ జన్మించినట్టు లెక్క, ధర్మ సాధనకు అనువైనటువంటిది భూలోకం. ఇక్కడ మానవుడైనటువంటి వాడు కాంక్షంత కర్మణాం సిద్ధి. ఇక్కడి మానవుడు దీనికి క్షేత్రం అని అంట, మొత్తం మీద దేహానికి కూడా క్షేత్రమే అంటాము. ఇక్కడ పుట్టినటువంటి మానవుడు ఎవడైతున్నాడో ఎవరైతున్నారో ధర్మ సాధనకు అనువైనటువంటి స్థలం అన్నట్టు. దేవతలకు సహితం సాధ్యం కానటువంటి పరిపూర్ణ దైవ దర్శనం ఏదైతుందో, దివ్య అనుభూతి ఏదైతుందో అది మానవులకు సుసాధ్యం అన్నట్టు. అటువంటి అవకాశాన్ని ఋషిమునులందరూ బాగా వినియోగించుకున్నటువంటి సందర్భం ఉంది. అది ఇదని కాదు, క్షేత్రము అనేటువంటిది ఎందుకున్నది ఇది అంటే, ఇప్పుడు భూమి, క్షేత్రం అంటే భూమి అన్నట్టు. భూమిలో ఉండే ప్రత్యేకత ఏంటిది మనం బాగా ఆలోచిస్తే, భూమిలో ఎంత త్రవ్వినా మట్టి ఉన్నది ఎంత సత్యమో, కానీ ఏ బీజం వేస్తే ఆ ఫలం బయటికి వచ్చి మన అందుబాటు లోపలికి, మన అనుభవం లోపలికి వస్తుంది, అది అంతే సత్యం అన్నట్టు. అయితే మర్త్యలోకంలో మానవులకు ఉండేటువంటి ప్రత్యేకత ఏంటిది అనే మాటకు వచ్చేస్తే, ఇక్కడికొచ్చి ఎవరు సంకల్పాలు, ఎవరెవరి సంకల్పాలు ఏ ఏ విధంగా ఉంటాయో ఆ సంకల్పాలు సాకారం చేసుకునేటందు కొరకు అనువైనటువంటి మహాక్షేత్రము, తపోభూమి అనుకోండి, ఏమైనా అనుకోండి, ఈ భూలోకం అన్నట్టు. ఇక్కడ మనం ఏది కాంక్షిస్తే కర్మణాం సిద్ధిం, అది తప్పకుండా సిద్ధించేటువంటిది ఈ భూలోకం అనేటువంటి. యజంత ఇహ దేవత, ఆ దేవతలు ఎవరైతున్నారో మానవులకు కోరితే అన్ని రకాల సహకరించేటువంటి అవకాశం మానవలోకానికి ఉన్నది. అంతేకాదు, గురువును ఆశ్రయించి నేరుగా పరమాత్మ దర్శనంకు లేక శివజీవైక్య సిద్ధి కొరకు కూడా అవకాశం కల్పించేటువంటిది ఈ భూలోకం కాబట్టి, ఈ భూమండలం కాబట్టి మర్త్యలోకం. అందుకే ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటే అర్థం ఏంటిదంటే, మనము పుట్టినటువంటి ఈ భూమిని అంతరార్థం లోపలికి వెళ్ళిపోదాం, ధృతరాష్ట్రని పక్కకు పెట్టేద్దాం. ఇక మనము పుట్టినటువంటి భూమి ఏదైతుందో అర్థం చేసుకోవాలి మోక్ష సాధన కొరకే. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల లోపల మానవ జన్మ చాలా శ్రేష్టమైనటువంటిది. ఇక్కడ నువ్వు ఏది సంకల్పించుకుంటే అది నీకు సాకారం అయిపోతుంది. కాబట్టి ఎలాంటి సంకల్పాలు చేయాలి అనేటువంటిది మనం నిర్ణయించుకోవాలి. అటువంటి ధర్మబద్ధమైనటువంటి అవకాశంతో కూడుకున్నటువంటిది ఈ భూమి. కాబట్టి ధర్మక్షేత్రే కురుక్షేత్రే.
ఈ భూమిని మనం ధర్మక్షేత్రం అనొచ్చు, కురుక్షేత్రం అనొచ్చు. అంటే తాత్వికంగా మనం వెళ్ళిపోతే, జ్ఞానపరంగా మనం వెళ్ళిపోతే ఐతిహాసికంగా అయిపోయింది అది. అయితే సమవేత యుయుత్సవ, భూలోకం యొక్క వర్ణన, దీని యొక్క మహిమ, సిద్ధి అంతా వర్ణన అయింది కదా. సమవేత యుయుత్సవ, ఇక్కడ ఎలాంటి ఉత్సాహపరులు ఉంటారు, ఎట్లా సమాయత్తమై ఉన్నారు ఈ భూమి లోపల, ఈ భూలోకం లోపల ఎలాంటి సమాయత్తం ఉన్నది భూలోకం లోపల అంటే సేమ్ మామకాహ. మామకాహ అంటే నా వారలైన కౌరవులు, పాండవాశ్చైవ పాండవులు. ఇది ఐతిహాసిక అర్థం అన్నట్టు. ఇక్కడ మనం వద్దాం. ఇక ఏమైపోయింది, ఎంతో ఉత్సాహంతోనే వాళ్ళు యుద్ధరంగంకి వచ్చినట్టు మనము కూడా ఏమేమో భాషలు చేసి భూలోకంలో మనం జన్మ తీసుకున్నాం అన్నట్టు. సమవేత ఇక్కడ సమావేతమైన సమావేశం అయిపోయినాం అన్నట్టు, ఇక్కడ వచ్చేసినాం అన్నట్టు. ఎవరెవరప్ప ఇక్కడ ఉన్నది మొత్తం మీద దైవీ సంపద గలవాళ్ళు, అసురీ సంపద గలవాళ్ళు, అంటే సజ్జనులు దుర్జనులు రెండు కూడా ఈ లోకం లోపల అందుబాటు లోపల ఉంటారు మనకు. అందుకే ఇక్కడ మనమేం అర్థం చేసుకోవాలి, దుర్జనులు ఎవరబ్బా అంటే ఈ లోకం లోపల నాది నాకే కావాలి, ఎదుటివాడిది కూడా నాకే కావాలి, నేను బాగుండాలి, ఎదుటివాళ్ళు నాశనం కావాలనేటువంటి లక్ష్యంతో దేవుడు తనకిచ్చిన శక్తులన్నిటిని దుర్వినియోగం చేసుకుంటూ ప్రజలకు కీడు కలిగిస్తూ తరతమ భేదం లేకుండా తన స్వార్థం నింపుకునడం కొరకు తన వాళ్ళైతేమి ఎవరైతేమి దాని కొరకు కొట్టుమిట్టాడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతున్నారో రాక్షస సంపదలో పుట్టినటువంటి వాళ్ళు. ద్వౌభూత సర్గౌలోకేస్మిన్ దైవ ఆసురయవచ, సృష్టి లోపల దైవీ సంపత్తి గలవారు రాక్షస సంపత్తి గలవారు ఇద్దరు ఉన్నారు అన్నట్టు మొత్తం మీద. ఇక్కడ మామకాహ అంటే రాక్షస సంపదలో పుట్టినటువంటి వాళ్ళు దుర్యోధనాదులు మొత్తం మీద. దైవీ సంపద వాళ్ళు ఎవరప్ప అంటే పాండవులు. అంటే పాండవులు ప్రపంచం లోపల ఉండేటువంటి సన్మార్గ వర్తనులకు ప్రతినిధులు అనుకుందాం. కౌరవులు ప్రపంచంలో ఉండేటువంటి దుర్మార్గుల వర్తనకు ప్రతీకలు అనుకుందాం మనం మొత్తం మీద. ఇక్కడ ఈ ఇద్దరితోనే ఉన్నది ప్రపంచం, ఇంకెవరు లేరు ఇక్కడ. నిరంతరము ఈ ఘర్షణ జరుగుతూ ఉంటుంది అన్నట్టు. దుర్మార్గులు ఎప్పుడూ సన్మార్గులను హింసించడము, బాధించడము, పీడించడమే వాళ్ళ యొక్క లక్ష్యమై ఉంటుంది అన్నట్టు. ముందు ముందు భగవద్గీత లోపల చాలా విషయాలు వస్తాయి దుర్మార్గుల యొక్క నిర్వచనం అన్నట్టు. అలాంటి పనులే చేసిన దుర్యోధనాదులు కూడా ఏం పని చేసిండ్రు, సొంతగా ఒకే వంశస్థులైన అన్నదమ్ములైనప్పటికైనా ఈర్ష్య ద్వేషాలు, తోని వాళ్ళ వాళ్ళు సుఖపడకూడదు, వాళ్ళు నాశనం అయిపోవాలి. ఇటువంటి రాక్షస లక్షణాలతో కూడుకొని లక్క ఇంటికి దహనం చేసిండ్రు. మరి వాళ్లకు మాయా జూదం లోపల పిలిచి వాళ్ళకంతా ఏం చేయాలని అవన్నీ చేసేసి అడవుల పాలు చేసిండ్రు. వాళ్ళ నిబంధనల ప్రకారం తిరిగి వస్తే రాజ్యం ఇవ్వకుండా శ్రీకృష్ణ రాయభారమా రాయభారం లాంటి దాన్ని కూడా తిరస్కరించి పడేసినారు. ఎవరు? కౌరవులు. అంటే దుర్మార్గానికి పాటుపడ్డారు, దేనికి కూడా వాళ్ళు లెక్క పెట్టలేదు. ఎవరు? కౌరవులు. కాబట్టి దుర్జనులకు, రాక్షస సంపదలో ఉన్నటువంటి వాళ్లకు ప్రతినిధులు ఎవరు? వాళ్ళు కౌరవులు. సన్మార్గులు ఎవరప్ప? సాధు సజ్జనులకు చెందినటువంటి వాళ్ళు ఎవరు? పాండవులు. కష్టాలు దుర్మార్గులు పెడితే సహించే స్వభావం ఉన్నవాళ్ళు తప్ప ఇతరులకు కష్టపెట్టేటువంటి వాళ్ళు కారు. సమయం వచ్చినప్పుడు, ప్రాణాంతకమైనప్పుడు వాళ్ళు చేయవలసినవి చేసినారు, కానీ స్వభావరీత్యా సజ్జనులు వాళ్ళు. ఇప్పుడు ప్రపంచమంతా ఈ ప్రాతినిధ్యం లోపలనే ఉంది. ఏం ప్రాతినిధ్యం అంటే అత్యధిక శాతం వంద మంది కౌరవులు ఉన్నారు, ఐదు మందే పాండవులు ఉన్నారు. అలాగే దుర్మార్గుల యొక్క సంఖ్య సృష్టి ఆరంభం నుంచి నేటి వరకు ఎక్కువనే ఉంటుంది అన్నాడు ఈ భూలోకం లోపల. సజ్జనులు అనేటువంటి వాళ్ళు తక్కువ మోతాదు లోపల ఉంటారు. కాబట్టి పాండవులు అనేటువంటి వాళ్ళు ఐదు మందే ఉన్నారు, కౌరవులు అనేటువంటి వాళ్ళు వంద మంది ఉన్నారు. అంటే అత్యధిక శాతంకు ప్రతినిధులు వాళ్ళు, సజ్జనులైనటువంటి స్వల్పంగా ఉండేటువంటి వాళ్ళ ప్రతినిధులు వీళ్ళు. వీళ్ళతోనే నిండిపోయింది ప్రపంచం అంతా. మామకాహ పాండవాశ్చైవ. ధర్మక్షేత్రమైనటువంటిది, కురుక్షేత్రమైనటువంటి పవిత్రమైనటువంటిది మానవలోకం, భూమండలం. ఇక్కడ మనం సమాయత్తం అయిపోయినామంటే మన జన్మలు వచ్చేసినాయి. ఇక్కడ వచ్చిన తర్వాత ఉన్నాయేంటిది ఇక్కడ అనే మాటకు వచ్చేస్తే ఇవే ఉన్నాయన్నట్టు. దుర్మార్గుల సంఖ్య బాగా ఉంది, సన్మార్గుల సంఖ్య తక్కువ ఉంది. నిరంతరం దుర్మార్గులు సన్మార్గులు ఒకరికొకరు ఘర్షణ పడుతూనే ఉంటారు. ఇటువంటిది మన జన్మ, ఈ లోకంలో వచ్చినటువంటి మన జన్మ. కిమ కుర్వత సంజయ, ఏం చేసిండ్రు వాళ్ళంటే చేసిండ్రు, ఏం చేయాలి అదంతా చేసిండ్రు. చేసిన తర్వాత మొత్తం వంద మంది లోపల ఒక్కడు మిగిలలేదు, ఐదు మంది లోపల ఒక్కడు చావలేదు. ఇది చేసినటువంటి పని అన్నాడు. అంటే మామకాహ పాండవాశ్చైవ కిమకుర్వ సంజయ. ఇది మనము తాత్వికంగా అర్థం తీసుకుంటే ఏంటిది? ఏ లోకం లోపల భూలోకంలో మనం పుట్టినామో ఇది ధర్మక్షేత్రము, కురుక్షేత్రము. ఇందులోపల మనం జన్మించినాము.
సమవే సమవేత యుత్సవ అంటే మనం ఇక్కడికి వచ్చేసినాం. ఏంటిది? జీవితం కూడా ఒక యుద్ధమే. ఇక్కడ వచ్చి యుద్ధం తప్ప మళ్ళీ ఏం లేదు. నిరంతరం దుర్మార్గులు బాధ పెడుతూనే ఉంటారు, సన్మార్గులు వాటిని ఎదుర్కొంటూనే ఉంటారు మొత్తం మీద. ఇటువంటి లోకం. ఇక్కడ మామకాహ అంటే దుర్మార్గులు ఉన్నారు, పాండవాశ్చయం అంటే సన్మార్గులు ఉన్నారు. ఏం చేస్తున్నారు ఇక్కడ వచ్చి? ఘర్షణ జరుపుతూ ఉన్నారు. ధర్మనిష్ఠులు ఎప్పుడు తమ ధర్మం తప్పరు, దుర్మార్గులు ఎప్పుడు ధర్మాన్ని ఆచరించరు. అటువంటిది లోకం అన్నట్టు వీటి మధ్యలోనే మనం బతుకుతూ ఉన్నాము. కాబట్టి ఏం చేసిండ్రు వాళ్ళు అనే మాటకు సమాధానం కూడా ధర్మానికే జయం కలిగింది, అధర్మానికి నాశనం కలిగింది అన్నట్టు. ఇది జరుగుతుంది భూలోకం లోపల కూడా. దుర్మార్గులది ఎంతో కొంతకాలము ఉధృతి జరుగుతూనే ఉంటుంది. చివరికి అధర్మానికి పరాజయం తప్పదు, ధర్మానికి విజయం తప్పదు. ఈ లోకం లోపల ఇదే ఉంటుంది అనేటువంటి విషయము మనం తెలుసుకోవాలన్నట్టు మొత్తం మీద. ఇది మొదటి శ్లోకం యొక్క అర్థం. ఇది చాలా నిగూఢమైనటువంటిది, వివరించి మీకు చెప్పాల్సి వచ్చేసింది. వ్యవహారికంగా అర్థం అంటే సంజయుడు ధృతరాష్ట్రుడు వాళ్ళిద్దరి మధ్యలో అట్లా అట్లా జరిగిపోయింది. తాత్వికమైన అర్థం తీసుకుంటే ప్రపంచానికి నిరంతరము పనికొచ్చేటువంటి అంతరార్థం ఇందులోపల ఇమిడి ఉన్నది అన్నట్టు. సృష్టి లోపల ఎప్పుడు దుర్మార్గులు సన్మార్గులే ఉంటారు, వాళ్ళిద్దరి మధ్యలో ఘర్షణ జరుగుతూ ఉంటుంది. సన్మార్గులు కనుక వాళ్ళు నిష్ఠాగరిష్టతతో ఉంటే దుర్మార్గుల యొక్క పరాజయం తప్పదు అనేటువంటి ఒక ఇన్స్పైరేషన్, స్ఫూర్తి మనకు ఈ శ్లోకం ఇస్తుంది. దీని లోపల ఉన్నటువంటి విశేషమైన అంతరార్థం ఇది. ఓం.